మళ్ళీ బొంద పెడుతుంటే బోకలు
MFSN news కి స్వాగతం.
మనం మామూలు
కబ్జాకు గురవుతున్న ప్రభుత్వ భూమి పట్టించుకొని సంబంధిత అధికారులు. వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్, వెల్మకన్న గ్రామస్తులు. ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్నా కూడా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని కౌడిపల్లి మండలంలోని వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్ మరియు వెల్మకన్న గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉందా సార్?
శుక్రవారం నాడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కౌడిపల్లి గ్రామానికి చెందిన మోతీలాల్ గౌడ్ గతంలో సర్వే నెంబర్ 447లో వాళ్ళ నాన్న పేరు దుర్గా గౌడ్ పేరు మీద 1986వ సంవత్సరంలో సర్వే నెంబర్ 447/1 1 గంట 20 గుంటలు, 1991వ సంవత్సరంలో మోతా గౌడ్ సన్నాఫ్ దుర్గా గౌడ్ పేరు మీద 447/1లో 1 ఎకరా, 2009వ సంవత్సరంలో 447/1లో 1 ఎకరా అసైన్డ్ పట్టా భూమి నిబంధనలకు విరుద్ధంగా నమోదు చేయించుకోవడం జరిగిందని గ్రామ మాజీ సర్పంచ్ రాజేంద్ర అన్నారు.
వాళ్ళు ఏమంటారు తెలుసా, కోసం ఇళ్ళకి ఇది చూస్తే సార్ ఎప్పుడు కూడా వానాకాలం వచ్చి మక్కనో ఏదో చల్లిపోతుంది. ఇక నాదే ఈయనే 10
వెల్మకన్న గ్రామ శివారులో ఉన్న 447 సర్వే నెంబర్లో ఒకే కుటుంబానికి ఒకే సర్వే నెంబర్ 3 సార్లు పంచనామా లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఎలా ఇస్తారని ప్రశ్నించారు. భూమి లేని నిరుపేదలకు కాస్తుల్లో ఉన్న అసైన్డ్ భూమికి పంచనామా చేసి ప్రభుత్వ అసైన్డ్ పట్టా ఇవ్వాలని నిబంధనలు ఉన్నా కూడా 2009 వరకు 20 గుంటల భూమి కూడా కాస్తుల్లో లేకున్నా కూడా రాజకీయ నాయకుల అండదండలతో రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ భూమిలో ఉన్న చెట్లను రాళ్లతో గుట్టలతో కూడిన ప్రభుత్వ భూమికి అసైన్మెంట్ పట్టాను ఇవ్వడం ఎంతవరకు సమంజసమని వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్ మరియు గ్రామ ప్రజలు ధ్వజమెత్తారు. ఈ విషయంలో గతంలోని ఎన్నిసార్లు అధికారులకు చాలాసార్లు విన్నవించుకున్న ప్రయోజనం లేకపోయిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ రోజు కోట్ల విలువైన భూమిని అడ్డదారిలో అసైన్మెంట్ పట్టా పొంది వాల్టా చట్టాన్ని తుంగలో తొక్కి జేసీబీతో రాళ్లను, చెట్లను, మొక్కలను ధ్వంసం చేస్తున్న మోతిలాల్ పైన చట్టరీత్యా చర్యలు తీసుకుని వెల్మకన్న గ్రామానికి చెందిన నిరుపేదల ఇళ్ల స్థలాల కోసం లేదా ప్రభుత్వ డిగ్రీ కళాశాల కోసం ఇటు భూమిని కేటాయించాలని రాజేందర్ మరియు గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ విషయమై స్థానిక డిప్యూటీ తహసీల్దార్ జహీర్ను వివరణ కోరగా నేడు వెల్మకన్న గ్రామంలో నిర్వహించిన భూభారతి నిర్వహించడం జరిగిందని, అక్కడ వచ్చిన గ్రామస్తులు ఈ విషయం తెలపడంతో వెంటనే సంఘటనా స్థలాన్ని వెళ్లి సందర్శించడం జరిగిందని, సంబంధిత వివరాలను పరిశీలించి పై అధికారులకు నివేదికను సమర్పించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రాజేందర్, వైస్ ఎంపీపీ నవీన్ గుప్తా, మాజీ వార్డు సభ్యులు కరణం బాగులు, బాల్లింగం, అశోక్, గ్రామస్తులు రజనీకాంత్, సాగర్, రాకేష్, రాజు, రవి, సాగర్, రాకేష్, దుర్గ్యా, కర్ణం రాములు, మాణిక్య, శ్రీనివాస కర్రుల, మనోహర్, మధుసూదన్, పోషెట్టి సుధాకర్, యేసు, వినోద్, ప్రభాకర్, రాజు, కిషన్, కృష్ణ, సాయిలు గ్రామ.
ఇట్లా 10 గుంటల లోపల 10 గుంటల కట్టినప్పటికీ 20 గుంటలు ఈరోజు ఇదంతా కూడా చెట్లు నరుక్కుంటా వెళ్ళింది. ఆయన కాదు రికార్డుకు వచ్చినప్పుడు అయితే పోయి 10 గుంటలు ఈ రోజు మొన్న జేసీ పెట్టి ఇదంతా సాఫ్ చేస్తుంటే మేము ఆపినాం. ఇట్లా ప్రతిసారి ఏదైనా ఒకటి గెలకాలి, మేము ఆపాలి. అప్పటి వరకు ఊరుకోవాలి, మళ్ళీ తర్వాత స్టార్ట్ చేయాలి. ఆడ పోయి గోరి కూడా కట్టినాడు లాస్ట్లో. ఇంకా సంబంధం లేని జాగా అది. ఇప్పుడు 3 ఎకరాల 20 గుంటలు రికార్డు కొంటే అయినది అయిపోతుంది.
ఇది కూడా రికార్డు కూడా కాదు రాసేది.
కాస్తులున్న భూమికి అసైన్మెంట్ పట్టేయాలి కదా.
ఆయన వెనుక ఏం చేసిండు, ఆ చెట్టు పట్టి దగ్గర పని చేసిండు కదా, ఇట్లా కొట్టుకుంటా ఏదైనా ఇట్లా నువ్వులో బొవ్వులో అలుకుంటా చేసుకుంటా ఉంచిండు కంటే దీన్ని ఏ గిట్ల గిన్నె ఉండే మొత్తం
అప్పుడు ఎంత ఉండే? మా అంటే 5-6 గుంటలు ఉండే.
నుంచి కూడా గీడి దాకానే ఉండే సార్ ఇదంతా.
నీకు అర్థమవుతుంది సార్. అది ఈ ఇట్లే ఉందే, ఈ ముందరనే గీన 2-3 మంది గిది ఆ ఈయన కూడా లేదు.
అంటే ఇప్పుడు మేము ఊరోళ్ళం అందరం మీరు పొజిషన్కి వస్తాం. అది భూభారతి నడుస్తుంది. మీరు 4 చెట్లు అని రాసిపోయారు కదా, 4 చెట్లు ఉన్నాయా 150 మొక్కలు ఉన్నాయా ఇక్కడ తెలిసిపోతుంది. అలా మొదలు చూస్తే కూడా తెలుస్తుంది. కానీ మళ్ళీ అర్చన మేడమా రాజానంద్ మేడం చెప్తారా? ఏ టైంకి వస్తారు మేడం? ఇంకోటి మేడం, ఇక్కడ మొదలకు మొదలే జేసీబీ పెట్టి తీసారు కదా, మీకు ఎందుకు అనిపించలేదు? 4 చెట్లు 7 చెట్లు అని ఎట్లా అంటారు మీరు?
పెద్ద పెద్ద ఏర్లు ఉన్నాయని చెప్పాను, పెద్ద పెద్ద ఏర్లు ఉన్నాయి.
మేడం ఫోన్ లేపాలి కదా. మా ఊరోళ్ళు ఖాళీ మేకలు నడపని, మేకలు మేపనికి ఒక గొడ్డలు తీసుకొని వస్తేనే గొడ్డలు గుంజుకుంటారు, బెదిరి పెడతారు వాళ్ళకు. ఇంత పెద్ద సంఘటన జరిగితే ఎందుకు స్పందించారు మేడం మీరు?
ఏర్లు పెద్ద పెద్ద ఏర్లు.
పని చేయండి, డిఎఫ్ఓ గారికి చెప్తా. ఒక్క నిమిషం, డిఎఫ్ఓ గారికి చెప్తా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Phone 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 phone.
మీరు చూస్తే సార్ ఎప్పుడన్నా పంట పండించినట్టుందా సార్? ఇది చూస్తే
పంట పొలం ఉంటే మాట్లాడు సార్ పట్ట అని.
ఉందా? ఏం లేదు కదా.
ఇక్కడనే పంటలు సార్, ఇక్కడనే పంటలు, ఇక్కడ పంటలే లేవు.
ఇప్పుడు నేను కూడా వానాకాలంలో తెచ్చి మక్కనో ఏదైనా ఇట్లా చల్లిపోతా, ఇక నాదవుతుందా? దీన్నే లెక్క పెడితే తెలుస్తుంది సార్. దీన్నే 10 వెళ్తాయి, దీన్నే 10 వెళ్తాయి.
ఎన్ని కూట్లు
వాడు ఏం చేసాడు, తీసి వాటిని ఎక్కడ పడేసింది సార్.
అన్ని కూట్లే.
ట్రాక్టర్లు వచ్చిన ఎక్కడ పడేసింది. ఇక ఫారెస్ట్ వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, అక్కడ 4 ఉన్నాయి అంటారు, 4 రాసుకుంటారు.
అన్ని చెట్లు పోయినాయి కనిపిస్తాను.
ఏం సార్ అవి మొత్తం కూట్లు కూట్లు వేసేసారు. అది కాసు కబ్జాలు ఉన్నట్ట సార్. అది ఏదైనా గరీబ్ వాళ్ళకి ఇవ్వండి సార్, లేదంటే గవర్నమెంట్ ఆఫీస్లో కానీ గరీబ్ వాళ్ళకి కానీ ఎవరు లేని వాళ్ళకి ఇవ్వండి. అన్న కూడా ఇప్పుడు కొట్లాడేది ఏంటంటే మా విలేజ్లో గవర్నమెంట్ భూములే లేవు. రేపటి దిన మేము ఏదైనా అగ్రికల్చర్ ఆఫీస్లో వచ్చినా ఏం ఆఫీస్లో వచ్చినా కూడా కట్టుకోవాలంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది సార్?
మా దగ్గర మా ఊరోళ్ళు సార్ సొంత పట్టా భూములను స్కూల్ కోసం, హాస్టల్ కోసం, గ్రౌండ్ కోసం మా ఊరు వాళ్ళే ఫ్రీగా ఇచ్చారు. వాళ్ళు సొంత పట్టా భూములు ఇచ్చారు. వేరే ఊరోడు వచ్చి కబ్జాలు చేస్తున్నారు. మా ఊరిలో ఏమో ఊరు కోసం ఇచ్చారు జాగాలు. మా దగ్గర వెంకటేశ్వర గుడికి అయ్యవార్లు అని ఉంటారు మా దగ్గర పూజారులు, సొంత నివాసం ఉన్న ఇండ్లు ఫ్రీగా ఇచ్చారు గుడికి. అంటే దేవుని భూమి ఉంది, మళ్ళీ దేవుని కోసం ఇండ్లు ఇచ్చి పెట్టుకోరు, బయటకు పోయి కట్టుకోరు. అంత త్యాగం చేస్తారు మా ఊరోళ్ళు.
Phone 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 phone.
ఇంత 10 గుంటల దాకా వచ్చింది. 10 గుంటల కాడికి వచ్చినప్పటికీ ఆయన పట్టా 20 గుంటలు ఎకరా చిన్న అసైన్మెంట్ పట్టా తెస్తుంది ఆయన.
కాదు
ఈరోజు ఇదంతా కూడా చెట్లు నరుక్కుంటా వెళ్ళింది ఇదంతా.
అంటే
ఆయనకు ఆ రోజు రికార్డుకు వచ్చినప్పుడు ఆయన ఉన్నది 10 గుంటలకు కూడా ఎక్కువ లేడు. ఈరోజు మొన్న జేసీ పెట్టి ఇదంతా సాఫ్ చేస్తుంటే మేము ఆపినాం. ఇట్లా ప్రతిసారి ఏదైనా ఒకటి గెలకాలి, మేము ఆపాలి. అప్పటి వరకు ఊరుకోవాలి, మళ్ళీ తర్వాత స్టార్ట్ చేయాలి. ఆడ పోయి గోరి కూడా కట్టినాడు లాస్ట్లో. ఇంకా సంబంధం లేని జాగాలు. ఇప్పుడు 3 ఎకరాలు 20 గుంటలు రికార్డు కొంటే అయినది అయిపోతుంది.
ఇది కూడా రికార్డు కూడా కాదు రాజు.
కాస్తులున్న భూమికి అసైన్మెంట్ పట్టా వేయాలి కదా.
ఇది ఆయన వెనుక ఏం చేసిండు, ఆ చెట్టు పట్టి దగ్గర పని చేసింది కదా, ఇంత కొట్టుకుంటా ఏదైనా ఇట్లా నువ్వులో బొవ్వులో అలుకుంటా చేసుకుంటా గుంచిండు కంటే దీన్ని ఏ ఇంత గిన్నె ఉండే మొత్తం అంతా దీని
అప్పుడు ఎంత ఉండే?
ఇవే 4 గుంటలు నాటేస్తారు.
వెనక
మా అంటే 5-6 గుంటలు ఉండే.
నుంచి కూడా గీడు దాకానే ఉండే సార్ ఇదంతా.
మనం ఆడదాకా పోతే మీకు అర్థమవుతుంది సార్. అది ఈ ఉండే ఇది ముందరనే గీన 2-3 మంది ఇది ఆ ఈయన కూడా లేదు.
అంటే ఇప్పుడు మేము ఊరోళ్ళం అందరం ఇటు పొజిషన్కి వస్తాం. అది భూభారతి నడుస్తుంది. మీరు 4 చెట్లని రాసిపోయారు కదా, 4 చెట్లు ఉన్నాయా, 150 మొక్కలు ఉన్నాయా, ఇక్కడ తెలిసిపోతుంది. అక్కడ మొదలు చూస్తే కూడా తెలుస్తుంది. కానీ మళ్ళీ అర్చన మేడమా రాజానంద్ మేడం గారు చెప్తారా?
ఎన్ని
ఏ టైంకి వస్తారు మేడం? ఇంకోటి మేడం, ఇక్కడ మొదలకు మొదలే జేసీలు పెట్టి తీసారు కదా, మీకు ఎందుకు అనిపించలేదు? 4 చెట్లు 7 చెట్లు అని ఎట్లా అంటారు మీరు?
పెద్ద పెద్ద ఏర్లు ఉన్నాయని చెప్పాను, పెద్ద పెద్ద ఏర్లు ఉన్నాయి.
మేడమే మాట్లాడుతుందండి. ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మీరు రాజమణి మేడం తోటే మాట్లాడుతురు అంటున్నారు.
మేడం ఫోన్ లేపాలి కదా. మా ఊరోళ్ళు ఖాళీ మేకలు నడపని, మేకలు మేపనికి ఒక గొడ్డలు తీసుకొని వస్తేనే గొడ్డలు గుంజుకుంటారు, బెదిరి పెడతారు వాళ్ళకు.
అసలు కనెక్ట్ అవుతలేదు.
ఇంత పెద్ద సంఘటన జరిగితే ఎందుకు స్పందించారు మేడం మీరు?
నేనేం చెప్తున్నానంటే మేడంకి నేను కూడా కాల్ కనెక్ట్ చేస్తాను, కానీ కలవట్లేదు.
ఏర్లు పెద్ద పెద్ద ఏర్లు
మేడం ఏమో సిగ్నల్ లేని ఏరియాలో ఉన్నట్టున్నారు. కనెక్ట్ కాగానే నేను మీకు కాల్ చేసేది
పని చేయండి, డిఎఫ్ఓ గారికి చెప్తా. ఒక నిమిషం, డిఎఫ్ఓ గారికి చెప్తా.
కొట్టే కనిపిస్తుంది.
సరే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.